నమస్సుమాంజలి, సంతోషాల లోగిలికి స్వాగతం. ఇక మా రెండవ రోజు, మూడవ రోజు మా ప్రయాణం ఏ విధంగా సాగింది, మా అనుభవాలు ఏంటి, మేము ఏమేమి చూసామనేది ఈ వీడియోలో చెప్పుకుందాం. గుజరాత్ అంటేనే మనకు చాలా దూరము. దాదాపు ట్రైన్లో మా ప్రయాణం ఇరవై ఏడు ఉదయం ఎక్కితే ఇరవై ఎనిమిది నైట్కి ద్వారకా చేరుకున్నాము. దాదాపుగా ముప్పై ఆరు గంటలు ప్రయాణించాము. ఇక షెరా మామూలే అండి. ఇరవై ఎనిమిది ఉదయం బోండా ఉప్మా మా అల్పాహారము. ఇక మా కోచ్లోని ఆడవాళ్ళంతా ఒక్కొక్కరుగా పరిచయం చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళు కుమారి గారు, ఈశ్వరి గారు మా దగ్గరకు వచ్చి వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకున్నారు. ఇక తనేమో కర్నూలు నుంచి రమాదేవి గారు. మా శ్రీకాంత్ అందరికీ జపమాలలు పంపిణీ చేయడం మొదలుపెట్టేశాడు. ఐఆర్సిటీసీ వాళ్ళు టూర్ మెంబర్స్ అందరికీ ప్రతిసారి జపమాల కూడా ఇస్తారంట. మళ్ళీ మా సీట్లోని వాళ్ళమంతా కుమారి గారి దగ్గరికి వెళ్ళాము. కుమారి గారితో పాటు వాళ్ళ చెల్లెళ్ళు కూడా ఈ టూర్కి వచ్చినారు. అక్కడే మాకు టోపీలు కూడా ఇచ్చారు. హెడ్ మాస్టర్ సార్ ఇంకొన్ని పుస్తకాలు అందరికీ పంపిణీ చేశారు. అందులో ఈ జ్యోతిర్లింగాల పేజీని ఎవరికి కావాల్సిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ సెల్లో ఫోటో తీసుకున్నారు. ఇందులో చూడండి, శంకరాచార్యులు చెప్పిన బడా చార్ధామ్ యాత్ర స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఉత్తర సరిహద్దు అయినటువంటి బద్రీనాథ్, పశ్చిమంగా ద్వారక, తూర్పున పూరి, దక్షిణంగా రామేశ్వరం. మనందరికీ ఇప్పుడు చోటా చార్ధామ్ గురించి మాత్రమే తెలుసు. అదేంటంటే కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి ప్రాంతాలు. కానీ శంకరాచార్యులు చెప్పింది బద్రీనాథ్, ద్వారక, పూరి, రామేశ్వరం ఇవి మాత్రమే చార్ధామ్లు అని. అంటే ఈ నాలుగు తిరిగేసి వస్తే భారతదేశాన్ని మొత్తం మనము చుట్టి వచ్చినట్టు అవుతుంది. ఉత్తరము, తూర్పు, పడమర, దక్షిణము అని. ఇక గుజరాత్లోకి ఎంటర్ అవుతూనే ఉంటే అంబానీ ఫ్యాక్టరీస్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఆ లైటింగ్తో వెలిగేటివన్నీ కూడా అంబానీవేనట. అవన్నీ చూస్తూ అంతా మళ్ళీ అక్కడ కాసేపు ఆపితే వాకింగ్ చేశారు. ఇక్కడికి దగ్గరలోనే జామ్నగర్లో Anant Ambani Vantara wild life sanctuary అనేది ఒకటి ఉందట. అది వన్యప్రాణుల సంరక్షణ కేంద్రము అనంత్ అంబానీది. దాదాపు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల ఎకరాల వరకు విస్తీర్ణం ఉంటుందంట ఇది. మళ్ళీ ట్రైన్ బయలుదేరుతుందని విజిల్ వినిపిస్తే చాలు గబగబా స్కూల్ పిల్లల్లాగా ట్రైన్ ఎక్కేయడం. ఇక ద్వారక చేరేసరికి మాకు రాత్రి పదకొండు గంటలయ్యింది. నాకేమో ఈ ట్రైన్ జర్నీ ద్వారా అలవాటైపోయినటువంటి ఒక హ్యాబిట్ ఏంటంటే ప్రతిసారి ఎక్కడ ఏ స్టేషన్ బోర్డు కనిపిస్తే అక్కడికి వెళ్ళి ఒక పిక్ తీసుకోవడం. ఎందుకంటే అది ఎప్పటికీ గుర్తుంటుంది కదా ఆ స్టేషన్లను మనం చూసినట్టుగా అని. ఇక ద్వారకా రైల్వే స్టేషన్ మొత్తం కూడా శ్రీకృష్ణుడి లీలలతోని కూడినటువంటి చిత్రాలతో ఉంది. మీరు కూడా చూడండి.
ఈ పెద్ద ఆవిడ కూడా ఈ టూర్కి వాళ్ళ కుటుంబంతో సహా వచ్చారు. ఇది ద్వారకా రైల్వే స్టేషన్. దేవాలయం శిఖరం మాదిరిగా రైల్వే స్టేషన్ కూడా ఉంది అని అనిపించింది నాకు. మళ్ళీ ద్వారకా రైల్వే స్టేషన్లో ఓ పిక్. స్టేషన్లోనే మాకు కృష్ణయ్య దర్శన భాగ్యం లభించింది. ఇలా ఇక్కడ మాకు రాజధాని హోటల్లో accomadation ఇచ్చారు. రూమ్స్ మరీ బాగున్నాయి అని కాదు కానీ ఓ రకంగా మధ్యస్థంగా అనిపించాయి. రూమ్స్ తక్కువగా ఉన్నాయి అని చెప్పేసి ఒక్కొక్క రూమ్లో ముగ్గురిని నలుగురిని కూడా ఉండమని అన్నారు. చాలా చోట్ల అంటే కొన్ని కొన్ని చోట్ల మాత్రం ఇలా అడ్జస్ట్ అయిపోయాము అందరం కూడా. హోటల్లోనే టెంపుల్ టైమింగ్ చార్ట్ కనిపించింది నాకు. వెంటనే ఓ పిక్ తీసుకున్నాను. ఆరు ముప్పైకి మంగళహారతి ఉంది అని చెప్పేసి అందరం ఒక రెండు మూడు గంటలు మాత్రమే పడుకొని నాలుగు గంటల కల్లా లేచి రెడీ అయ్యి ఎవరి లగేజ్ వాళ్ళని తీసుకొని ఐదు గంటల కల్లా బయటపడ్డాము. ఆటోల్లో గుడి వరకు చేరుకున్నాము. ఇక దర్శనాలన్నీ ఎవరి వాళ్ళే చేసుకోవాలి. ఐఆర్సిటిసికి ఇక్కడ నుంచి ఇక సంబంధం ఏమీ ఉండదు. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు స్వామిని దర్శించుకున్నారు. మేమైతే లగేజ్ని షాపుల్లో అంటే లాకర్ కూడా తీసుకున్నాము సెల్లుల కోసము. ప్రతి బ్యాగ్కి వంద రెండు వందల చొప్పున ఇచ్చి షాపుల్లో పెట్టేశాము. అక్కడే ఒక పురోహితుని మాట్లాడుకుంటే డైరెక్ట్గా దేవాలయం ముఖద్వారం వరకు తీసుకువెళ్ళాడు, క్యూలో నిల్చునే పని లేకుండా. ఇది ద్వారకాధీశుని గుడి గోపురం. ఇంకా మేము వెళ్ళేటప్పటికి చీకటి పోనే లేదు. అప్పుడు తీసినటువంటి పిక్ ఇది. లోనకి సెల్ అనుమతి లేదు. ఇదంతా కూడా గుడి చుట్టూ ప్రాంగణము. ద్వారకాధీశుణ్ణి మీకు చూపించలేకపోయినా ఆ స్వామిని నయనానందకరంగా నా మాటల ద్వారా వర్ణించి చెప్పటానికి ప్రయత్నిస్తాను. నేను చూపించేటివి రుక్మిణీదేవి గుడి వీడియోస్. నేను స్వామివారిది నేను వీడియో తీయలేకపోయాను, సెల్ అవైలబిలిటీ లేకపోవటం వల్ల. అమ్మవారిని చూపిస్తూ అయ్యవారిని వర్ణిస్తూ చెప్తాను. ద్వారక కృష్ణుని దివ్యక్షేత్రాల్లో అతి విశిష్టమైనటువంటిది. గుజరాత్లోని ఈ దివ్యధామము శ్రీకృష్ణుని పాదస్పర్శతో పునీతమైనది. ఈ మందిరాన్ని పదవ శతాబ్దంలో శ్రీకృష్ణుని ముని మనుమడైన వజ్రనాథుడు కృష్ణుడి నివాస స్థలంపై నిర్మించినట్లుగా, అట్లాగే కృష్ణుడి ద్వారకా నగరం ఇంకా సముద్ర గర్భంలో ఉంది అని పరిశోధకుల అభిప్రాయము. మన భారతదేశంలో ఒక్కొక్క ఆలయాన్ని ఒక్కొక్క విశిష్టత. ఈ దేవాలయాల సందర్శనకు వెళ్ళే యాత్రలకు కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అటువంటి కోవకు చెందినదే చార్ధామ్ యాత్రలో భాగమైన ద్వారక. దీన్నే జగత్ మందిర్ అని కూడా పిలుస్తారు. మరి ఏ వైష్ణవ ఆలయంలో లేనటువంటి విధంగా ఈ ఆలయంలో రెండు ద్వారాలు ఉంటాయి. ఉత్తర ద్వారమైనటువంటిది మోక్ష ద్వారము, అట్లాగే దక్షిణ దిశలో ఉన్నటువంటి స్వర్గ ద్వారము. ఈ ద్వారకాధీశుడికి అయస్కాంత లక్షణం కూడా ఉంటుందంట. ఈ అయస్కాంత శక్తి యొక్క ఆధ్యాత్మిక ఆకర్షణ ఆలయ సందర్శకులను ఆకర్షిస్తూనే ఉంటుందట. భక్తులు స్వర్గద్వారం నుండి వెళ్ళి మోక్షద్వారం గుండా బయటకు వస్తారు. అందుకే ఈ నగరానికి మోక్ష నగరం అని పేరు. మొత్తం ఆలయం అంతా సున్నపు రాయితో రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం నిర్మించినా కూడా ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండటము విశేషం. ఈ ఆలయంలో అద్భుతమైన శిల్పాలు కలిగిన అరవై స్తంభాలు, ఇక గర్భగుడిలోని రెండుంపావు అడుగుల నల్లరాతితో చెక్కిన మనోహరమైన కృష్ణుడి విగ్రహము ఉంది. ఈ విగ్రహంలో భగవానునికి ఒక చేతిలో శంఖము, మరొక చేతిలో సుదర్శన చక్రము, ఇంకో చేతిలో గద ఉండగా నాలుగవ చేతిలో తామర పుష్పం ఉంది. పురాణాల ప్రకారము విశ్వకర్మ ఈ దేవాలయాన్ని ఒక్క రాత్రిలో నిర్మించి అదే సమయంలో విగ్రహాన్ని కూడా ఆయనే చెక్కి ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ ఆలయ ప్రత్యేకతలు సూర్యచంద్రులు కలిగిన జెండాలు ఆలయ గోపురంపై నిత్యం ఎగురుతూ ఉంటాయి. ఈ జెండాలను రోజుకు ఐదు సార్లు మారుస్తారట. ద్వారకాధీశుడికి అనేక సేవలు జరుగుతాయి. ఒక్కొక్క సేవకు స్వామికి ఒక్కొక్క వస్త్రాలంకరణ ఉంటుందట. నేను మీకు ఇచ్చిన మాట ప్రకారము నా కన్నులతో చూసి నా మాటలతో వర్ణించి మీ అందరికీ ద్వారకాధీశుడి దర్శన భాగ్యం కలిగించినందుకు నా జన్మ ధన్యమైనదిగా, నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక దర్శనానంతరం మమ్మల్ని యాత్రి నివాస్కి రమ్మన్నారు. అలాగే అక్కడే అల్పాహారం, టీ. అక్కడి నుంచి ఎవరికి వారం ఆటోల్లో నగర సందర్శనంకు వెళ్ళాము. మరి నగర సందర్శనలో ఏ ఏ గుళ్ళను దర్శించామో మరో వీడియోలో మనం చెప్పుకుందాం. ఈ వీడియోలో చాలా లెంత్ అవుతుంది. ఇక ఉంటాను, సెలవా మరి. నమస్తే, మీ శివజ్యోతి.